హలో హాయ్ ఎవ్రీవన్, నేను ఒక అందమైన నీతి కథతో మీ ముందుకి వచ్చాను. సరే మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? అనగనగనగనగా ఒక ఊరిలో ఒక కుక్క గాడిద రెండూ ఉండేవి. అవి రెండు ఎంతో స్నేహంగా ఉండేవి. వాటి యజమాని కూడా వాటిని అంతే ప్రేమగా చూసుకునేవాడు. అయితే ఒకరోజు కుక్కకి ఒక కొంటె ఆలోచన వచ్చింది. వెంటనే గాడిద దగ్గరికి వెళ్ళి, గాడిద బావా గాడిద బావా నాకు ఒక ఆలోచన వచ్చింది అని చెప్పింది. వెంటనే గాడిద, ఏంటి కుక్క బావా అని అడిగింది. దానికి కుక్క, మనం ఈరోజు మన డ్యూటీస్ని మార్చుకుందామా అని అడిగింది. గాడిదకేమీ అర్థం కాలేదు. ఏమంటున్నావు అని అంది. ఏమీ లేదు, ఈరోజు మనం మన విధుల్ని మార్చుకుందాం, అంటే నువ్వు కుక్కవి నేను గాడిదని అని చెప్పింది. ఈ ఆలోచన ఏదో కొత్తగా ఉందనుకున్న గాడిద సరేనని చెప్పింది. అయితే ఆ రోజు రాత్రి కుక్క హాయిగా నిద్రపోయింది. గాడిద ఇంటికి కాపలా కాస్తుంది. ఇంతలో ఆ ఇంట్లో దొంగలు పడ్డారు. గాడిద అరుస్తోంది. యజమానికి నిద్ర డిస్టర్బ్ అవుతోంది. నిద్ర చెడిపోవడంతో కోపం వచ్చిన యజమాని గాడిద దగ్గరికి వచ్చి రెండు దెబ్బలు వేసి మళ్ళీ పడుకున్నాడు. ఇంతలో దొంగలు వచ్చి ఇల్లంతా దోచుకుని పోయారు. ఉదయం నిద్రలేచిన యజమాని ఇల్లును చూసి లబోదిబోమన్నాడు. తన సొమ్మంతా పోయినందుకు ఏడ్చాడు. వెంటనే ఒక కర్ర తీసుకొని గాడిద దగ్గరికి కుక్క దగ్గరికి వచ్చి ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు. అప్పుడే నిద్రలేచిన కుక్కకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. రాత్రి జరిగిందంతా గాడిద పూసగుచ్చినట్టుగా చెప్పింది. వెంటనే అవి రెండు ఒక చోట కూర్చుని, అందుకే అన్నారు పెద్దలు, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. ఇలాంటి పొరపాటు ఇంకెప్పుడు చేయకూడదంటూ నిట్టూర్చాయి. సో దీన్ని బట్టి మీకేమర్థమైంది? ఎవరైనా సరే ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి, లేకపోతే పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కథతో మీ ముందుంటాను. Thank you.